మనకి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నా తోటి సహోదరి సహోదరులకు, దైవజనులందరికీ నా ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు రావటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఆ యొక్క టైటిల్ తమ్నేల్ మీరు చూడొచ్చు. ఏంటి అని అంటే, దైవజనులు జాన్ పాల్ అనేటువంటి పాస్టర్ వారు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో మీ అందరు తెలుసు. అది ఒకటి లైవ్ చేశాడు, ఇంకోటి లైవ్ చేశాడా లేదా నార్మల్గా తను మాట్లాడి అప్లోడ్ చేశాడా కానీ రెండు వీడియోలు పెట్టాడు. ఆ రెండు వీడియోలు, మొదటి వీడియో ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతము యూట్యూబ్లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్నటువంటిది, ఎక్కువగా వినిపించబడుతున్నటువంటి పాట ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనేటువంటి ఆ పాట బహుశా మీ అందరూ వినే ఉంటారు. ఆ విన్నటువంటి ఆ యొక్క పాట మీ అందరు తెలుసు. కొంతమంది చర్చిలలో పాడుతూ ఉంటారు, ఇంట్లో మేము కూడా పాడుతూనే ఉంటాం. అయితే ఆ పాట విషయంలో వారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, ఆ పాట రాంగ్ వేలో ఉంది అనేటువంటి తీరులో వారు మాట్లాడుతూ ఉన్నారు. వారు ఏం మాట్లాడారు అనేది వీలైతే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఆ వీడియో, ఆ యొక్క పాట గురించి మనం తెలుసు, వైరల్ అవుతుంది. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనేటువంటి పాట ఏంది, అది స్క్రిప్చర్గా లేదు, అంటే వాక్యానికి యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క మరణ పునరుత్థానము, ఆ సమాధి ఇదేం లేదు, ప్రభువు ఇచ్చినటువంటి ఆ యొక్క బోధ అందులో ఏమి లేదు, అదొక పాటేనా అన్నట్టు వారు మాట్లాడుతూ ఉన్నారు. దాని కొరకు వీడియో మాట్లాడి దాని కింద కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ని బట్టి వారు లైవ్ చేశారు. ఆ లైవ్లో వ్యతిరేకించే వాళ్ళు నాకు ఆ కాన్ఫరెన్స్లోకి వచ్చి మాట్లాడండి అని మాట్లాడుతూ ఉన్నాడు. దాని కొరకు అనేక విశ్లేషన్స్ ఏదో తను ఇచ్చాడు, ఒక అరగంట పైన దాని గురించి విశ్లేషిస్తూ దీని మీద మీరు మాట్లాడేవారు రండి అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దాని గురించి సపోర్ట్ చేసేవారు ఉంటారు, వ్యతిరేకించేవారు ఉంటారు.
ఇప్పుడు సపోర్ట్ చేయకుండా వ్యతిరేకించకుండా కామన్గా పరిచర్య చేసుకుంటూ వెళ్ళండి అని మాట్లాడేవారు కూడా ఉన్నారు, లేకపోలే. అయితే నేను దీని విషయంలో స్పందించడానికి గల కారణం, పాట ఏదో నాకు హృదయానికి తాకింది లేదంటే అలాంటిది కాదు. అంటే అక్కడ లిరిక్స్ను కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ను కానీ పాడిన వ్యక్తిని కానీ నేను అనదలుచుకోలేదు. ఇప్పుడు ఆ పాట గురించి ఒక వివాదం తీసుకొని వస్తున్నాడు జాన్ పాల్ అనేటువంటి పాస్టర్ గారు. వారు ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, ఆ పాట మొత్తం తప్పు, దాన్ని డిలీట్ చేయాలి, కొత్తగా పాట పాడాలి అని అన్నట్టు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో మాటలో చెప్పాల్సి వస్తే, ఆ పాట వింటున్నవారు, సపోర్ట్ చేస్తున్నవారు ఆ బుద్ధిహీనులు, జ్ఞానహీనులు, వారి నాశనానికి నేను వారిని విడిచిపెడుతున్నా, వారి శిక్షకు వారిని విడిచిపెడుతున్నా, నేనైతే ఏమన్నా తెలుసుకోలే అన్నట్టు మాట్లాడి, ఇప్పుడు పాట పాడడము, వినడము, ఆ పాట పర్లేదు మంచిగా ఉన్నదని కామెంట్ చేసేటువంటి వారందరూ కూడా అదేంది అంటే వారంతా కూడా తప్పు, లేదంటే వాళ్ళు నాశనానికి వెళ్ళేటువంటి వారు, వాళ్ళంతా పాపాత్ములు అన్నట్టు ట్రీట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆ సహోదరునటువంటి జాన్ పాల్ గారు వీడియో చేసేటప్పుడు కొంచెం ఆలోచన చేయండి, వీడియోలో మాట్లాడేటప్పుడు కూడా ఆలోచన చేయండి. అయితే వారు లైవ్ చేస్తున్నప్పుడు నేను కొద్దిసేపు చూశాను. చూసి ఇక ఆ లైవ్లోనికి వెళ్దాము అని అనుకున్నాను. కాకపోతే ఒక పర్టికులర్ వ్యక్తులకే ఇచ్చాడేమో, ఆ కామెంట్ సెక్షన్లో ఆ లింక్ ఇచ్చింది నేను చూడలేదు. అయితే నా యొక్క ఉద్దేశం ఏంటంటే, పాట ఏదైనా కానీ బిబ్లికల్ కాంటెస్ట్లో చూస్తే, బిబ్లికల్ థియాలజీలో చూస్తే ప్రతి పాట అంటే కొన్ని పాటలు బిబ్లికల్గా అది సెట్ అవ్వవు. అంటే ప్రతిదీ కూడా బైబిల్ యొక్క నిదర్శనానికి, స్క్రిప్చర్కి అది కరెక్ట్గా ఉండవు. కానీ ఇప్పుడు పాడుతున్న ప్రతి ఒక్క పాటలు కూడా వారి యొక్క ఊహల్లో నుంచో వారి యొక్క అనుభవంలో నుంచో వారు పడినటువంటి శ్రమలను బట్టి వస్తున్నటువంటి పాటలు కొన్ని ఉంటాయి. ఆ యొక్క శ్రమలను, వారి కష్టాలను వారు జ్ఞాపకం చేసుకుంటూ పాట రాసుకున్నారు. నాకులాగా ఎవరైనా శ్రమలు అనుభవిస్తే ప్రభు నన్ను ఎట్లా ఆదరించాడో వారు కూడా ఆదరించబడతారు ఒక ఉద్దేశం తప్ప, దానికి ఏదో పెద్ద పెద్ద ఊహలు ఏముండదు. అయితే జాన్పాల్ గారు ఈ యొక్క పాటలో మీరు స్పందించారు కరెక్టే. ఇప్పుడు దైవచర్ల అనిల్ కుమార్ గారు ఒక పాట పాడతారు, ఏమనంటే ప్రేమలో పడ్డాను నేను ప్రేమలో పడ్డాను అని మాట్లా ఆ పాట పాడతాడు. మరి దానికి స్పందించాలి. ఇంకోటి ఆ జయపాల్ గారి యొక్క కుమారుడు, వారి పేరు గుర్తొస్తలేదు కానీ వారు ఒక పాట పాడతారు, ఏమనంటే వెయ్యి కళ్ళతో వెయ్యి వెయ్యి కళ్ళతో అనేటువంటి ఆ పాటలో ఆ ప్రాకారం గల నగరంలోన ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఆనందించదమని అని పాడుతూ ఆ అనుపల్లవిలోను పల్లవిలోను ఒక మాట్లాడతారు, చీకటి లేని చింతలు లేని చిమ్మట లేని శ్రీమంతంలో అని పాడతారు. అంటే శ్రీమంతమేనా లేదంటే అది లిరిక్స్ ఏంటో కాదు, కానీ శ్రీమంతం అనేటువంటి ఆ యొక్క పదం అనిపిస్తుంది నాకు. ఒకవేళ తప్ప ఈ పదం కాదు అని అనుకుంటే ఎక్స్క్యూజ్ సారీ, అంటే ఆ పదం వారు మాట్లాడుతూ ఉంటారు. అది ఒకవేళ శ్రీమంతం అనేటువంటి పదమే కా కరెక్టే పాస్టర్ గారు అని మీరు అంటే కనుక మరి ఆ పాట మరి ఏదైనా చేయగలడనే దానికి కొంచెం తప్పర్థాలు వస్తుంది. ఇప్పుడు అనిల్ కుమార్ గారు మాట్లాడినటువంటి ఆ పాటలో మొదటిగా ప్రపోజ్ చేసింది నేను కాదు, ఆయన నాకు ప్రపోజ్ చేశాడు అంటే మధ్యలో ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు అనేటువంటి ఆ పాట, ప్రభువు దేవుడు అనేటువంటి ఆ పదం రాకపోతే ఆ పాట ఏ ఏ వర్షన్లోకి వెళ్ళిపోతుందో కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు వారికి మీరు కౌంటర్ ఇవ్వగలరా? ఇలా ఈ పాటే కాదు, ఇంకా చాలా పాటలు ఉన్నాయి. ఎందుకంటే వారు కొన్ని పదాలను బైబిల్కు రిలేటెడ్గా ఉంటాయి, కొన్ని ఏమో డైరెక్ట్ బైబిల్లో నుంచే ఉంటాయి. ప్రతి ఒక్క పదాన్ని ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా బిబ్లికల్ కాంటెక్స్ట్లో చూడాలని కాదు. ఇప్పుడు వారు ఏమంటే వారు మెయిన్ మోటో ఏంటనంటే ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడని మీరు అంటున్నారు కదా. అసలు అది కాదు, పునరుత్థానము, యేసుక్రీస్తు ప్రభువుల యొక్క మరణము పునరుత్థానము అది పెట్టాలని మాట్లాడుతూ ఇప్పుడు ప్రతి ఒక్క పాటను మరణం పునరుత్థానంతో పెట్టలేం కదా, ప్రతి ఒక్క పాటను సిలువకు ఆపాదించలేం కదా. వాటికి సంబంధించినటువంటి పాటలు కూడా వస్తాయి, విడుదల చేయండి, పాడేవారు రాసు. మీరు ఒక అడ్వైస్ చేయండి వాళ్ళకి, వారికి ఒక సలహా సలహా ఇవ్వండి. ఏంటంటే కేవలము ఇదే పాటలు కాకుండా కొంచెము మరణము పునరుత్థానము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను చూపించేటువంటి కోణంలో కూడా ఒక వీడియో చేయండి అని చెప్పేసి వారికి ఒక వీడియో చేయండి, లేదంటే కామెంట్ చేయండి, అంతే తప్ప పాటను వ్యతిరేకిస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇది ఆన్లైన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులే చూస్తారు, వాళ్ళు ఫాస్ట్గా ఆలోచన చేస్తారు కాదు. మీరు చేసేటువంటి ఆ వీడియోను కొందరు క్రై క్రైస్తవులు కానటువంటి వారు కూడా చూస్తారు. అంటే వారి యొక్క ఫ్యాంటసీలు ఏం ఆలోచన చేస్తారు అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే వీడియో చేస్తున్నాం, నేను చేసేది కరెక్ట్ అనేటువంటి కేవలము మీ యొక్క దృష్టిలోనే మాట్లాడద్దు. ఒకటి ఏంటంటే ఏ పాటనైనా సరే బిబ్లికల్ కాంటెస్ట్లో చూస్తే చాలా వరకు పాటలు నిలవలేవు. కాకపోతే ఏంటంటే కొన్ని పాడుకోవడానికి సరే కొన్ని ఆ పాటల ద్వారా ఆత్మీయ ఆదరణ పొందుతూ ఆ పాట ద్వారా కొంచెం ప్రభును సమీపించాలి అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఏమైనా చేయగలవు. ఇప్పుడు ప్రతి ఒక్క పాటలు, ఆ తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని బైబుల్ రిలేటివ్ ఇప్పుడు ఏమైనా చేయగలవు అని అన్నాడు కదా. ఏమైనా చేయగలవు అంటే వారి ఉద్దేశం ఏంది? ఏమైనా చేయగలడానికి అసలు మీనింగ్ ఏంటి అని అంటే, కథ మొత్తం మార్చగలడానికి మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు వారు మాట్లాడుతున్న నాకు అమెరికాలో ఎకరం భూమి కావాలి, లేదంటే హైదరాబాద్లో నాకు ప్లాట్ కావాలి, నాకు ఇల్లు కావాలి, దేవుడు ఇస్తాడా, అలాగ దాన్ని నేను దాంట్లో పెట్టుకోవచ్చు అని అంటే, నువ్వు పాట పెట్టుకుంటే మరి నాకు ఒక ఎకరం పొలం ఏ పాప స్థలమే అని చెప్పేసి అక్కడ నువ్వు మెడిసిన్ చేసుకోమని కాదు కదా పాట పాడింది. ఆ పాట యొక్క తీరేందంటే కొంత ఆత్మీయ ఆదరణ పొందేసి కొంచెం పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుందని. ఇప్పుడు వారు ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు అంటే నేను ఇల్లు స్థలాలు కోరుకుంటానంటే అది కోరుకున్న వారు లేరా, పొందుకున్న వారు లేరా? ఇప్పుడు క్రైస్తవులు ఎవరు కూడా భారతదేశం భారతదేశం నుంచి క్రైస్తవులు ఎవరు ఎవరు అక్కడికి వెళ్ళలేదా? వెళ్ళేటువంటి వారికి ఇల్లు స్థలాలు వాళ్ళకి అక్కడ ఏం లేవా? ఉన్నాయి. ఇప్పుడు కేవలం మీకు ఇస్తేనే అది పాట కాదు కదా. మీకు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే అది వారి యొక్క అనుభవము, ప్రభు యొక్క ప్రేరేపణ. అట్లా అనుకుంటే నేను కూడా ఆ కొన్ని కొన్ని పదాలను కలిపేసి నేను కూడా పాట రాసుకోవచ్చు. అది ప్రతి ఒక్కరికి ఇవ్వబడేటువంటి తలంపు కాదు. సో కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏదైనా చేయగలడంటే అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా చేయగలడు. అది బైబుల్ ఇస్తున్నటువంటి ఇంటెంట్ ఏంటంటే, యోబు గ్రంథంలో మాట ఉంటుంది ఏంటంటే, గాయము చేయవాడను నేనే, గాయాన్ని కట్టువాడను నేనే అంటుంది. అంటే తప్పు చేస్తే గాయం నేను చేస్తా, నువ్వు త పశ్చాత్తాపడితే గాయాన్ని నేనే మానుపుతా. సో ఇది కూడా మనం తీసుకోవచ్చు. ఇక నేను ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగా మారుస్తారన్నాడు. అదాయనకు సాధ్యము, అదైనా చేయగలడు. అలాంటిది ఎలాంటిదైనా ఆయన చేయగలడు. సో కాబట్టి అలాంటి విషయాలను నేను భూమి మీద సమాధానం కలుగజేయడానికి వచ్చితనని తలంచవద్దు, నేను అగ్నిని కానీ సమాధానాన్ని కూడా అంటూ ఒక సందర్భంలో మాట్లాడతారు యేసుక్రీస్తు ప్రభుల వారు. బహుశా మత్తయి సువార్తలో ఉంటుంది ఆ మాట. సో ఇప్పుడు మంచి చేస్తేనేమో ఆయన యొక్క కృపా సన్నిధి క్షేమము, ఆయన యొక్క సహాయం ఉంటుంది. తప్పు చేస్తే it's the same time శిక్ష కూడా ఉంటుంది.
సో ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసి దీన్నంతా కూడా ఒక్కొక్క లైన్గా రాయలేక ఆయన మంచి చేయగలడు, చెడు చేయగలడు. ఒకవేళ మంచి చెడు లేకుండా నీ నీ అంతటి నువ్వు జీ జీవించడం అనుకో, నీకు తోడుగా ఉండగలడు. ఇలా కూడా తీసుకోవచ్చు కదా పాటను. ఇప్పుడు కేవలం మీ కాంటెస్ట్లో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక అది మూడోది. ఇప్పుడు ఆ తర్వాత వారు మాట్లాడుతూ అంటారు, ఇప్పుడు ఆ యొక్క పదాన్ని మా బైబిల్లో సూటబుల్గా అవశ్యం కాదు. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి బైబిల్ బైబిల్ ఏదైతే ఉన్నదో అది గ్రాంధికం, అంటే ఎంతో అది హుందాతో కూడినటువంటి పదాలు ఉంటాయి. అదొకవేళ మన దగ్గర ఉన్నటువంటి ఆ కామన్ బైబుల్ లేదంటే అంటే మన యొక్క మాట్లాడుకునేటువంటి ఆ భాష ఏ భాష అని అంటే గమనించండి, దాన్ని వాడుక భాష బైబుల్ అని అంటారు. వాడుక భాష బైబుల్. ఆది అందు భూమిని ఆది అందు దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాలంటారు. ఒకవేళ వాడుక భాషలో ఉంటుంది, మొదట్లో దేవుడు భూమిని చేసిండు ఆకాశాన్ని చేసిండు అని ఉంటుంది. అని అంటే ఏంది, అది మన యొక్క జనరల్ లాంగ్వేజ్. ఏదైనా చేయగలడు అని అంటే ఆయన ఒకవేళ బెస్ట్ చేస్తేనేమో, ఆయనకు పరిశుద్ధంగా నీతిగా అనుకూలంగా ఏదైనా చేస్తేనేమో ఖచ్చితంగా వారికి దీవెన ఆశీర్వాదాలు మేలులు ఉంటాయి. Is the same time ఏదైనా పొరపాటు చేసారనుకో శిక్ష కూడా ఉంటుంది. ఏమైనా చేయగలడు అంటే పాజిటివ్ నెగిటివ్లో రెండిట్లో దాన్ని మిక్స్ చేసుకోవాలి. కేవలం ఆశీర్వాదం ఇస్తా నాకు ఆకాశంలో సింహాసనం ఇస్తాడా, అమెరికాలో నాకు స్థలం ఇస్తాడా, హైదరాబాద్లో ప్లాట్ ఇస్తాడా, లేదంటే ఐఏఎస్ ఆఫీసర్గా నాకు సీట్ ఇస్తాడా, ఇలాంటిది కాదు కదా. ఒక జనరల్ కామన్ విషయాలు పట్టుకొని ఒక పాటను మొత్తం మీరు విభేదించడం అనేది అది కరెక్ట్ కాదు. అందులో సిలువ ఉన్నదా, పునరుత్థానం ఉన్నదంటే ప్రతిదీ కూడా దానికి లింకప్ చేయడానికి లేదు. ఎందుకంటే ఆ ఆ సమయంలో పాడుకోవడానికి వాటికి సంబంధించినటువంటి పాటలు కూడా వస్తాయి. మీరు అడ్వైస్ ఇవ్వండి, అలాంటి పాటలు కూడా రాయండి. ఎందుకంటే ఆ మరణం పునరుత్థానం వస్తుంది, గుడ్ ఫ్రైడేకు ఈస్టర్కు పాడుకోవడానికి కూడా కొన్ని పాటలు తయారు చేయండి. మనం క్రిస్మస్ చేసుకుంటా వాళ్ళకు అలాంటి పాటలు కూడా తయారు చేయండి, అలాంటి పాటలు కూడా రాయండి అని అడ్వైజ్ ఇవ్వడం వేరు. కానీ మీరు ఆ పాటే తప్పు, ఈ పాటనంతా ఏంది ఆ పాటను పాడేవాళ్ళు వినేవాళ్ళు దానికి సపోర్ట్ చేసే వాళ్ళంతా కూడా అజ్ఞానులు, ఇక వాళ్ళ కర్మ, ఇక వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎంత మూర్ఖులు, ఎంత జ్ఞానహీనులు, ఇలాంటి మాటలు మాట్లాడము కరెక్ట్గా జాన్ పాల్ గారు. రెండోది ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మీరు వీడియో చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మన వీడియో కేవలము క్రైస్తవులే చూడట్లేదు, హిందువులు కూడా చూస్తారు. వారికి ఇది ఒక పాయింట్ అవుట్ ఉంటుంది, వాళ్ళు పాడే పాటలు తప్పట, వాళ్ళు పాడే పాటలు కరెక్ట్ కాదట అని పక్కలకు అలసి వస్తుంది కదా. మీరు ఎందుకు అలాగూ విమర్శిస్తూ పాడుతూ ఉన్నారు. దానికి సపోర్ట్ చేసేవాళ్ళు నాకు ఎవరు కూడా కాంటాక్ట్లోకి రావద్దు, విమర్శించేవారే మాట్లాడండి అంటే ఇప్పుడు అది ఏ ఏ టైప్ వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. అది ఏ టైప్ వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయండి మీరు. ఆ పాటలో ఉన్నది ఏంది, వారు పాడినటువంటి ఉద్దేశం ఏంది? నేను తప్పు చేశాను, దేవు దేవుడు నన్ను కొన్నిసార్లు శిక్షించాడు, బాధించాడు, తర్వాత నేను తప్పు తెలుసుకొని ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాప వెంటనే దేవుడు తన యొక్క దీవెన, తన ఆశీర్వాదం మేలు నాకు ఇచ్చాడని దాన్ని అంతా కూడా ఒక కమెంట్ చేసేసి ఒక పదంగా, ఒక సెంటెన్గా వాళ్ళు పెట్టారు అంతే తప్ప ఇక ప్రతిదాన్ని నేను పలానా పాపం చేశాను, దేవుడు నన్ను ఇలా క్షమించాడు, ఈ వాక్యం ద్వారా నన్ను దర్శించాడని అది పెట్టడానికి లేదు కదా. అలాగ పెట్టిన తర్వాత దాన్ని పాడడానికి ఆ యొక్క సెంటెన్ అనేది కలవదు. పాటలు పాడుతున్నప్పుడు, రాస్తున్నప్పుడు, కొన్ని పదాలు రాస్తున్నప్పుడు, అది పాడేటప్పుడు అది ఆ స్కేల్లో ఆ లెవెల్లో వెళ్ళిపోకుండా అది కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దాన్ని కొంచెము మన వాడుక భాషలోనికి ట్రాన్స్లేషన్ చేసి కొంచెము అనుకూలంగా పాడడానికి, గొంతు తిరగటానికి, సావ్యంగా పలకడానికి ఆ పదాలను వాళ్ళు చేస్తూ ఉంటారు. దానికి మీరేదో దేశంలో ఎవరు ఏం తప్పు చేశారు ఇలాంటిది పా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇలాంటి పాటలు చాలా ఉన్నాయి. రెండోది ఏంటంటే పాటల మీద విమర్శించటము అది సరైన కాదు. ఒకవేళ వారు ఏదైనా తప్పుడు బోధ చేస్తే బోధ మీద మీరు ఇది ఇలా ఉన్నది, మీరు ఇలా తప్పు బోధిస్తారు చెప్పండి. కానీ పాటను బిబ్లికల్ కాంటెక్స్ట్లో చూడలేము ప్రతిదాన్ని కూడా. అలా చూస్తే ప్రతి పాట నిలవలేదు. ఏవో కొన్ని పాటలు మినహాయిస్తే ప్రతి పాట నిలవలేదు. ఆదం బెన్ని గారు కావచ్చు, లేదంటే ఆ బైబిల్ వండర్ జాన్ వెస్లీ గారు కావచ్చు, హోసన్నా మినిస్టర్ జాన్ వెస్లీ గారు కావచ్చు, అనిల్ కుమార్, ఎంతోమంది పాటలు పాడుతూ ఉంటారు, ఎంతోమంది పాటలు రాస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏఆర్ స్టీవెన్సన్ గారు రాస్తారు, ఎంతోమంది పాటలు రాస్తూ ఉంటాడు. ఒకప్పుడు పాటలు వాక్యంతో ముడిపడి ఉన్నాయి, నైంటీ నైన్ పర్సెంట్ ఓకే. కానీ ఇప్పుడు అవన్నీ కేవలము ఆ రీతిగానే చూడడానికి ఉండదు. సో కాబట్టి అర్థం చేసుకోండి, పాటల విషయంలో వివాదాలు వద్దు. వాళ్ళ పాటల్లో ఏదైనా క్రీస్తును తప్పుగా చూపిస్తే, వాక్యాన్ని తప్పుగా చూపిస్తే మీరు ప్రశ్నించండి. బైబిల్కు రిలేటివ్గా మోటివేషన్గా ఉంటే తప్పేం కాదు అది. అలా వినొచ్చు, పాడుకోవచ్చు, అంతే తప్ప దానివల్ల పర పరలోకం ఉన్నటువంటి దేవుడు శిక్షించి ఏదో ఆ నాశనం చేసి నరకంలోకి పంపిస్తాడు, ఇలాంటి అదేంటి అజ్ఞానంతో కూడినటువంటి మాటలు, తెలిసి తెలియనటువంటి మాటలు. మీరు వాక్యం తెలుసు, కానీ ఇలాంటి దాన్ని దేవుడు తన భూతార్థంలో పెట్టి చూసి ఇది నాకు వ్యతిరేకమైనటువంటి పదము అను దేవుని స్వభావానికి వ్యతిరేకంగా అనేది చేయడు.
ఆయన చేసే ప్రతి కూడా తన యొక్క స్వభావాన్ని ఉద్దేశించే ఆయన చేస్తాడు. That's it, అంతే. ఇప్పుడు ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏది చేయడని మాట్లాడుతున్నారు. ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఏం చేయలే. ఆయన తన స్వభావాన్ని అడుగువారందరూ కూడా వారి శరీరేచ్ఛతో అడుగుతున్నారు కాబట్టి నేను వాళ్ళకి ఇయ్యను అని చెప్పేసి బైబిల్లో చెప్తుంది. బైబిల్ తెలిసేటటువంటి వారు దాన్ని ఏ రకంగా స్వీకరించాలో దా ఆ రకంగా స్వీకరిస్తారు. తెలియనటువంటి వారు ఏ రకంగా పడితే ఆ రకంగానే స్వీకరిస్తారు. దేవుడికి ఎవరికి ఎంత ఇవ్వాలో ఆయన ఇస్తాడు. కాబట్టి సో దయచేసి ఆ దైవజనులు జాన్ వెస్లీ గారు, జాన్ పాల్ గారు, లేదంటే వారి ఫాలోవర్స్ కానీ ఎవరైనా సరే ప్రతి పాటను వివాదంగా తీసుకోవద్దు. ఒకవేళ బోధ వివాదంగా ఉంటే దాని గురించి మాట్లాడండి, I support you. ఒకవేళ పాటల్ని కనుక విమర్శించాల్సి వస్తే కనుక అది ఖచ్చితంగా అది చూడొద్దు. ఒకవేళ అందులో ఏదన్నా పొరపాటు ఉంటే వారి పర్సనల్గా ఫోన్ చేసి కానీ లేదంటే ఆ కామెంట్ చేసి కానీ చేయండి. అంతేగాని దాన్ని ఏదో వివాదాల్లోకి తీసుకొని వెళ్ళొద్దు. క్రైస్తవ్యాన్ని మనం మనల్ని మనం బలపరుచుకోవాలి, సహకరించుకోవాలి. సో కాబట్టి కామెంట్ చేసేవారు మంచి కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి పాటను కూడా మనం ప్రశ్నార్థకంగా తీసుకోలేము, దాన్ని తప్పుగా మనం చూడలేము. సో కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.